ఏం జరుగుతుందండి ladakh లో? పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి, పెద్ద ఎత్తున ర్యాలీలు కనిపిస్తున్నాయి సోషల్ మీడియాలో. ముఖ్యంగా ఆమరణ నిరాదీక్ష ఒక సైంటిస్ట్ చేస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది ladakh లో?
వాస్తవంగా ladakh యొక్క ప్రజలు ఒక చరిత్రను సృష్టించారు.
ఏం చరిత్ర?
జనరల్ గా దేశవ్యాప్తంగా చాలా ఉద్యమాలు నడుస్తూ ఉంటాయి వాళ్ళ యొక్క డిమాండ్లు సాధించుకోవటం కోసం. కానీ ఆ ఆ ప్రాంతంలోని ప్రజలు మొత్తం ప్రజల్లో యాభై శాతానికి పైగా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ డిమాండ్లు అంగీకరిస్తున్నారు. కానీ యాభై శాతం మంది పైగా స్థానికులు ప్రత్యక్ష ఉద్యమంలో బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున
అంటే అక్కడ వంద మంది ఉంటే యాభై మంది రోడ్ల మీదకి వచ్చేసారు,
రోడ్ల మీద ఉద్యమం చేస్తున్నారు. మీరు అన్నారు కదా సామూహిక ఉద్యమం అని, సామూహిక ఉద్యమమే నడుస్తుంది. ఇంటికొక మనిషి స్పష్టంగా ladakh ప్రాంతాన్ని కాపాడాలని, మా లడాఖ్ని మేము కాపాడుకుంటామని, ఈ దేశంలో మేము భాగం కాబట్టి మా యొక్క సంస్కృతిని కాపాడుకుంటాం, మా దేశ మా ప్రాంతాన్ని కాపాడుకుంటామని అక్కడున్న ప్రజలు.
అవును, త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ladakh ప్రాంతానికి ఒక స్వేచ్ఛను కల్పించడం, ladakh ప్రాంతానికి సపరేట్గా ఒక అది ఇచ్చినాం, మా కేంద్రపాలిత ప్రాంతాన్ని ఇచ్చినాం అని బీజేపీ చాలా మంచిగా ప్రచారం చేసుకుంటుంది.
అవును,
ఏంది అక్కడ జరుగుతున్న నష్టం ఏంది? వాళ్ళు ఎందుకు ఇంత స్వేచ్ఛనిచ్చినప్పటికీ రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ధర్నాలు చేస్తున్నట్టు?
అది ప్రచారమే, బీజేపీ చేసుకుంటున్న ప్రచారమే తప్ప వాస్తవం అది కాదు.
మరేంది వాస్తవం?
త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసే సందర్భంలో అప్పటికి జమ్మూ కాశ్మీర్ ladakh మూడు ప్రాంతాలు కలిపి ఒక రాష్ట్రంగా ఉంది.
అవును.
అది ఒక రాష్ట్ర హోదా ఉంది దానికి, దానికి అక్కడ ఎలక్షన్స్ జరిగేవి, అక్కడున్న ప్రభుత్వం పరిపాలన అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాలే పరిపాలన చేసుకునే ప్రజల్ని. కానీ modi త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి అక్కడున్న మొత్తం మూడు ప్రాంతాలని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసిండు. ఒకటి జమ్మూ కాశ్మీర్ ఒక కేంద్రపాలిత ప్రాంతం, ladakh అనేది ఒక సపరేట్ కేంద్రపాలిత ప్రాంతంగా చేసిండు. ఇప్పుడు మనం ladakh గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ladakh సంబంధించిన దాంట్లో కూడా అది యూనిట్ అయ్యే పనులు చేయలే విభజనలో. ladakh లో నివసించే ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఈ modi వ్యవహార శైలి కానీ విభజన కానీ లేదనేది స్పష్టం.
ఏంది అలా ఆకాంక్ష ఏంది? modi ప్రభుత్వం ఏం చేసింది?
ladakh లో రెండు ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి కార్గిల్ ప్రాంతం ఉంది.
అవును.
ఆ కార్గిల్ ప్రాంతంలో మెజారిటీ మతస్థులంతా ముస్లిం సంబంధించిన వాళ్ళు ఉన్నారు. రెండోది లేహ్ ప్రాంతం ఉంది.
లేహ్ ఉంటది. అవును,
లేహ్ ప్రాంతంలో మొత్తం బౌద్ధులు ఉన్నారు.
బౌద్ధం ఉంటది.
మతంగా చూస్తే బౌద్ధులు, వాళ్ళ క్యాస్ట్ గా చూస్తే గిరిజన ట్రైబ్స్ ఉన్నారు, తెగలు తెగలుగా చూస్తే గిరిజనులు ఉన్నారు.
ట్రైబ్స్.
కాబట్టి ఈ రెండు ప్రాంతాలకు సంబంధ
ట్రైబ్స్ ఎంతమంది ఉంటారు అక్కడ? తొంభై పైన ఉంటారు కదా.
తొంభై ఏడు శాతం మంది ట్రైబ్స్ ఉన్నారు, తొంభై ఏడు.
ఆహా.
సో ఈ తొంభై ఏడు శాతం మంది ఉన్న ట్రైబ్స్ తర్వాత వీళ్ళంతా లేహ్ ప్రాంతంలోనే నివసిస్తారు. కార్గిల్ ప్రాంతం సంబంధించింది సపరేట్. అయితే అసలు కార్గిల్ ప్రజల యొక్క డిమాండ్ వేరు, లేవు ప్రజల యొక్క ఆకాంక్ష వేరు.
మరి ఏంది లొల్లేంది ఈడ? పంచాయతీ ఏంది?
వేరు వేరు డిమాండ్లు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఒక కేంద్ర పాలిత ప్రాంతంగా చేసి ఆ ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి నరేంద్ర modi ప్రయత్నం చేసిండు.
చిచ్చేముందాడా?
చిచ్చేముందంటే వాస్తవంగా కార్గిల్ ప్రజలంతా జమ్మూని విభజించిన సందర్భంలో జమ్మూ కాశ్మీర్ లో కలవాలనుకున్నారు వాళ్ళు.
కార్గిల్ వాళ్ళు
కార్గిల్ ప్రజలంతా జమ్మూ కాశ్మీర్ లో కలవాలనేది ఆ ప్రజల యొక్క ఆకాంక్ష. కానీ వాళ్ళు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కలపకుండా బలవంతంగా ఈ లేవు అనే ladakh ప్రాంతంలో తీసుకొచ్చి వారిద్దరిని కలిపి కేంద్రపాలిత ప్రాంతం చేసిండు.
ఏదైనా ఇండియా కదా,
ఏదైనా ఇండియానే కావచ్చు, కానీ అక్కడ ఒక సమస్య ఉంది, అక్కడ ఒక అభద్రతా భావం ఉంది.
అంటే
నరేంద్ర modi కి సంబంధించి ఒక ప్లాన్ ప్రకారం ఏదైతే ఈ గిరిజనులు లేదు బౌద్ధ మతానికి సంబంధించి చైనా బార్డర్ గా ఉన్న వాటిల్లో వీళ్ళ కలపడం ఒక భాగం అయితే, అసలు ఏ ఎలక్షన్ లేని, అంటే ప్రజాపాలన లేని ఒక రాష్ట్రంకి వీళ్ళని కలపటం అనేది జరిగింది.
అంటే అంతకుముందుకు రాష్ట్రంగా ఉన్నప్పుడు అక్కడ అసెంబ్లీ ఉండేనా?
వాస్తవంగా ఉంది.
ఎంతమంది ఎమ్మెల్యేలు?
రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ladakh ప్రాంతానికి సంబంధించిన దాంట్లో జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉండేవాళ్ళు. సో వీళ్ళ సంబంధించిన ఏ సమస్య అయినా కానీ వీళ్ళ ప్రాంతం సమస్యలు అక్కడ మాట్లాడేవాళ్ళు, ఏ ఇష్యూ వచ్చినా.
ఇప్పుడు ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంలో అలాంటి ప్రొవిజన్ ఉండదు.
లేదు, అసలు కేంద్ర పాలిత ప్రాంతంలో అసెంబ్లీనే లేదు ladakh. డైరెక్ట్ గా కేంద్రం యొక్క ప్రతినిధి అక్కడ పరిపాలన చేస్తాడు. అంటే నరేంద్ర modi ఏం చేయాలనుకుంటే పరిపాలన అక్కడ జరిగిద్ది తప్ప అక్కడ స్థానిక ప్రజలు ఏమనుకుంటారో అది జరగదు. కాబట్టి అక్కడ ఒక స్వతంత్రం లేదు, ఒక పరిపాలన లేదు, వాళ్ళకు వాళ్ళు పరిపాలించుకునే పరిస్థితి లేకపోగా ఒక బానిస బతుకులు, ఒక రకంగా చెప్పాలంటే బానిసే.
బానిస ఎట్లయితుందండి భారతదేశం? ఎట్లా?
ఎందుకు అంటే వాళ్ళకు వాళ్ళు ఓటేసుకోలేని పరిస్థితి, వాళ్ళకు వాళ్ళు పరిపాలించుకోలేని పరిస్థితి. ఒక రకంగా జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉన్నప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నప్పుడు చాలా రక్షణలు ఉండేవి, చాలా రక్షణలు ఉన్నాయి వాళ్ళకి.
ఏం రక్షణలు ఉండవు ఎవరికి?
ఎవరైతే ladakh ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఉద్యమం చేయటానికి ఒక నాలుగు డిమాండ్లు ప్రధానంగా ముందు తీసుకొచ్చారు.
ఏం రక్షణలు ఉండవు? ఏ డిమాండ్ల మీద?
ఒకటి, వాళ్ళకి స్వయంగా రాష్ట్రాన్ని హోదా ఇవ్వాలని అడుగుతున్నారు. ఇప్పుడు రాష్ట్ర హోదా లేదు, అదొక ప్రాంతం, కేంద్రపాలిత ప్రాంతంగా ముందుకు వచ్చింది. రాష్ట్ర హోదా ఇస్తే అప్పుడు ఒక అసెంబ్లీ ఏర్పడిద్ది, దానికి ఒక పరిపాలన ఉంటుంది, రాష్ట్రాన్ని రాష్ట్రమే పరిపాలించుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి కేంద్రం యొక్క నిరంకుశం నుండి, పాలన నుంచి తమ స్వయం పాలనలోకి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదొక ప్రధానమైన డిమాండ్. త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నప్పుడు ఆ రకమైన జమ్మూ కాశ్మీర్లో ఒక అర్హత ఉన్నది, వాళ్ళకి అప్పుడు అవకాశం ఉంది. ఇప్పుడు కోల్పోయారన్న ఒక మానసిక వేదన, లేదు అక్కడున్న ప్రజల్లో నష్టపోయారన్న ఒక తీవ్రమైన ఆందోళన వచ్చింది. సో రెండో డిమాండ్ అక్కడ ఏం కోరుకుంటున్నారంటే సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలి అని డిమాండ్ చేస్తున్నారు.
ఏంది ఆ సిక్స్ షెడ్యూల్? సిక్స్ షెడ్యూల్లో చేరిస్తే అక్కడున్న జనానికి లాభమా నష్టమా?
ఎస్,
ఎందుకు కోరుకుంటున్నారు?
అసలు సిక్స్త్ షెడ్యూల్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ దేశంలో నరేంద్ర modi ఒక దుష్ప్రచారం చేసిండు. ఓన్లీ కాశ్మీర్ ప్రాంతానికే త్రీ సెవెంటీ ఆర్టికల్ అనే ఒక ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి, ఇతర దేశంలో అంటే మన దేశంలో ఇంక ఏ ప్రాంతాలకు ప్రత్యేకమైన హక్కులు లేవని ఒక అబద్ధ ప్రచారం చేసిండు. కానీ ఈశాన్య రాష్ట్రాలకు కూడా ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి.
సిక్స్ షెడ్యూల్ అవును
సిక్స్త్ షెడ్యూల్ ఉంది అక్కడ, అక్కడ ట్రైబల్ ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ నడుస్తుంది.
అవును.
అదే రకంగా జమ్మూ ఎస్ జమ్మూ కాశ్మీర్ లో ఉన్న ladakh లో ఉన్న ప్రజలకు సంబంధించిన సిక్స్త్ షెడ్యూల్లో దాంట్లో రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఒకటి భూమి మీద వాళ్ళకి హక్కు ఉంటది, రెండు ఎస్ బయట వాళ్ళు కొనడం ఉండదు.
ఏంటి అసలు సిక్స్ షెడ్యూల్ తోటి అక్కడ ట్రైబ్స్ కానీ మిగతా వాళ్ళకి ఏం జరుగుతుంది? వాళ్ళకి హక్కు ఉంటుంది అంటే బయట వాళ్ళు కొనకుండా లోకల్ వాళ్ళే కొన.
ఏదైతే ladakh ladakh ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్ళే అక్కడ భూముల్ని కొనుగోలు అమ్మకాలు చేయాలి తప్ప బయట వాళ్ళు వచ్చి కొనడానికి వీలు ఉండదు. రెండు, వనరుల మీద హక్కు ఉంటది. వనరులు అంటే అక్కడ ఏదైనా ఖనిజ వనరులు ఉన్నా అడవులున్నా వాటికి సంబంధించిన సంపద అంతా కూడా అక్కడ ఉన్న స్థానిక గిరిజనులకే అవకాశాలు ఉంటాయి. రెండు, ఒక ప్రత్యేకమైన సంస్కృతి ఉంది వాళ్ళకి, అంటే వాళ్ళ వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించడానికి అవకాశం సిక్స్ షెడ్యూల్లో ఉంటది. మూడు, వాళ్ళకు ఒక ప్రత్యేకమైన భాష ఉంది, ఆ భాషలో మాట్లాడుకోవడానికి ఆ భాషని రక్షించుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఉంటది. నాలుగు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకే ఉండే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ఆ రాష్ట్ర ఆ ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాల్లో అక్కడున్న ప్రజలే ఉద్యోగాలు నియమించుకునే అవకాశం ఉంటది.
గిరిజన ప్రాంతంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్లో సేమ్ ఉంటాయి కదా, మరి అక్కడ మాత్రమే సపరేట్ గా దేశం లెక్క లేనట్టుందని ప్రచారం చేశారు బీజేపీ వాళ్ళు.
ఎస్ అవును, అక్కడ ఉంది అని ప్రచారం చేయడం ద్వారా దాన్ని ఎత్తివేయటం అనేది బీజేపీ టార్గెట్.
ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కను చేయడం అని అదే అదే
ఎస్ అంతే కదా, ఈశాన్య రాష్ట్రాల్లో ఉంది, అక్కడ బీజేపీ సమర్థిస్తుంది. ఆ కా జమ్మూ కాశ్మీర్ లో మాత్రం తీసామంటే ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా ఈ సిక్స్త్ షెడ్యూల్ సంబంధించి ఆ భూముల మీద హక్కులు ఏదైతే స్థానిక ప్రజలకు ఉన్నాయో, ఉద్యోగాల మీద హక్కులు ఏదైతే స్థానిక ప్రజలు ఉన్నాయో, లేదు వనరుల మీద స్థానిక ప్రజలకు హక్కులు ఉన్నాయో వాటన్నిటిని ధ్వంసం చేయడానికి ఒక కుట్ర చేసి నరేంద్ర modi. అందుకే త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడం ద్వారా తమ యొక్క ఎవరైతే కార్పొరేట్ కంపెనీలు ఈ దేశంలో ఉన్నాయో అవి నరేంద్ర modi బీజేపీని సపోర్ట్ చేస్తున్నాయో వాళ్ళంతా కూడా ఇప్పుడు ladakh లో పడి అక్కడ పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేయడం, అక్కడ కంపెనీల పేరుతోటి పర్యావరణాన్ని ధ్వంసం చేయడం, అక్కడ స్థానికులు వలసను ప్రోత్సహించి అక్కడ ఉన్న ప్రజల్లో మధ్య ఆ విద్వేషాలు రెచ్చగొట్టే పనులు చేయడం, ఆ రకంగా అక్కడ ఉన్న ప్రజలు స్థానికతను కోల్పోతామనే ఒక తీవ్రమైన భయాందోళన ఉంది. అంటే రాజకీయ హక్కులు లేవు, లోకల్ భూమి మీద హక్కు కోల్పోయారు, చివరికి భాష కూడా ధ్వంసం అయిపోయింది. వాళ్ళకు ఒక భాష ఉంది, వాళ్ళకు ఒక సంస్కృతి ఉంది, దాని మీద కూడా నరేష్ నరేంద్ర modi హిందీని రుద్దటానికి ప్రయత్నం చేసిండు. వాళ్ళ భాషని స్థానిక భాషలో మాట్లాడొద్దని కండిషన్లు పెట్టారు. ఒక రకంగా ladakh సంబంధించిన ప్రజలు ఏదైతే కార్గిల్ సంబంధించిన ప్రజలు ఏదైతే ఉన్నాయో ఈ లేవు ఈ రెండు ప్రాంతాల ప్రజల యొక్క జీవన విధానాన్ని ఛిద్రం చేసే యొక్క చర్య త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు. అందుకే వాళ్ళు ఒక ప్రధానమైన సిక్స్త్ షెడ్యూల్ లో చేర్చాలని, రాజ్యాంగపరమైన హక్కులు రక్షణ కల్పించాలని డిమాండ్ అనేది వాళ్ళు ఒక మంది కీలకంగా చూడాల్సిన అవసరం ఉంది.
ఇంకా.